నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే మన రెండు కోళ్ళకి కూడా పిల్లలు అయితే వచ్చేసినాయి. ఒక కోడికి ఎన్ని, ఒక కోడికి ఎన్ని, అసలు ఏమైందనే విషయాలు అయితే మీరు జాగ్రత్తగా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. తప్పకుండా మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. మీ లైక్ కొడితేనే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు విషయం ఏంటంటే మనం రెండు కోళ్ళను అయితే పొదిగేసాము. రెండింటికి నాలుగు రోజులు అయితే తేడా అయితే ఉంది. సో ఫస్ట్ ఈ బ్లాక్ కలర్ కాకి కోడి ఉంది కదా, దాన్ని పొదిగిచ్చాము. దానికి మనం పన్నెండు గుడ్లు వేసాము. ఆరు పిల్లలు వచ్చినాయి. ఒక మూడు కోడి పిల్ల కోడిగుడ్లు మధ్యలో లాస్ట్కి పలిగిపోయినాయి. ఎందుకు పలిగిపోయింది అనేది కూడా చెప్తాను. ఈ ఎర్రది ఉంది కదా కోడి పెట్ట, దానికి మనం ఎనిమిది గుడ్లు వేసాము. ఐదు పిల్లలు వచ్చాయి. ఒక కోడిగుడ్డు పిల్ల పుట్టే టైంలో పలిగిపోయాయి. అసలు కోడిగుడ్లు ఎందుకు అలా పలిగిపోయాయి అనే దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను ఆ వీడియో మీకు చెప్పాను, పలిగిపోయినాయి అని వీడియో చూపించాను ఒక ఫోర్ డేస్ బ్యాక్. అసలు ఎందుకు అలా పలిగిపోయినాయి అంటే, మనం పొదిగేసినప్పుడు బాగానే ఉన్నాయి. కోడిగుడ్డు మొత్తం పిల్ల రెడీ అయిపోయి పిల్ల పొడుచుకునే టైంకి కోడిగుడ్డు మొత్తం ఇట్లా పలిగిపోయి కోడి పిల్ల గుడ్డులో చనిపోయింది, బయటికి వెళ్ళలేక చనిపోయింది. అసలు అలా ఎందుకు అవుతుంది అని అంటే మెయిన్ రీజన్ ఏంటంటే మన దగ్గర నాటుకోళ్ళు లేవు పొదిగేయడానికి. ఇంక్యుబేటర్లో ఇంక్యుబేటర్ లేదు, ప్లస్ నాటుకోళ్ళు లేవు. చాలా ట్రై చేశాను, బట్ ఎక్కడ దొరకలేదు. సరేలే అని ఇంకేం చేశానంటే జాతి కోళ్ళను పొదిగేశాను. మన జాతి కోళ్ళు అవి డబుల్ బాడీలు కదా, ఒక్కొక్కటి ఫోర్ కేజెస్ వెయిట్ ఉంటుంది. ఫీమేలే ఒక్కొక్కటి ఫోర్ కేజెస్ ఉంటుంది. అయితే ఈ వీటితో పొదిగేసరికి ఏముందంటే లాస్ట్ వరకు బాగానే ఉన్నాయి. ఇంకా పిల్ల వస్తుంది అనే టైంకి ఇట్లా కొంచెం లైట్గా పొడుచుకోగానే ఆ బరువు ఎక్కువైపోయి కోడిగుడ్లు నతికిపోయినాయి, సతికిపోయి కోడి పిల్లలు అలా చనిపోయినాయి. అట్లా చేయబట్టి నాలుగు కోడి పిల్లలు అయితే మనం లాస్ అయిపోయాము. కాబట్టి ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా జాతి కోళ్ళని పొదిగేయకండి. పొదిగేస్తే ఏమవుతుందంటే ఇలాగే కోడిగుడ్లు సతికిపోతున్నాయి. అది ఎప్పుడు పిల్లలు పుడతాయి ఇంకా అనంగా అప్పుడు చనిపోతున్నాయి, సతుకుతున్నాయి. ఫస్ట్ బాగానే ఉంటున్నాయి. కాబట్టి జాతి కోళ్ళతో పొదిగేయకండి. నాటుకోళ్ళు లైట్ వెయిట్ ఉంటాయి కదా, ఒక కిలోన్నర కిలో బాగు ఉంటాయి కాబట్టి వాటికి ఏం కాదు. కాబట్టి కంపల్సరీ నాటుకోళ్ళను మాత్రమే పొదిగించండి. ఓకే, ఇప్పుడైతే మనకి టోటల్గా పదకొండు పిల్లలు వచ్చాయి. ఒకదానికి ఐదు, ఒకదానికి నాలుగు. మనం కోడి పిల్లలకైతే ఇస్తున్న ఫీడ్ అయితే అక్కడ కనిపిస్తుంది కదా, అదే లేయర్ చిక్ ఫీడ్. నేను ఆల్రెడీ దీని గురించి మొన్న వీడియో చెప్పాను, దాని గురించి అది ఇక మళ్ళీ చెప్పను. ఒక నెల పదిహేను రోజుల వరకు మనం కంపల్సరీ లేయర్ చిక్ ఫీడే ఇస్తాము. ఎందుకు అంటే ఈ ఫీడ్ నేను ఎందుకు ఇస్తానంటే, ఈ ఫీడ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి మొటాలిటీ, కోడి పిల్లలు అయితే ఎట్టి పరిస్థితుల్లో చనిపోవు. వేరే ఫీడ్ ఏది ఇచ్చినా సజ్జలు, రావులు, నూకలు, బియ్యం, వడ్లు స్టార్టింగ్లో ఇస్తే కోడి పిల్లలు ఏంటి అంటే రెప్పల కిందికి వేసుకొని స్లోగా చనిపోతున్నాయి. కాబట్టి మనం కంపల్సరీ ఒక నెల పదిహేను రోజుల వరకు అయితే లేయర్ చిక్ ఫీడే ఇస్తాం. నెల పదిహేను రోజులు అయినాక స్లోగా ఫీడ్ చేంజ్ చేస్తాం. అప్పుడు రాగులు, సజ్జలు, వడ్లు అట్లా చేస్తాం. సో అట్లా మనకి మోర్టాలిటీ అనేది చాలా తక్కువ. మనకి ఎన్ని కోడి పిల్లలు పుడతాయో అన్ని కోడి పిల్లలు కూడా బ్రతికే ఉంటాయి. మధ్యలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చచ్చిపోవు. ఏదో ఒకటి రెండు చస్తే చచ్చిపోవచ్చు తప్ప కోళ్ళకు వీక్ అయిపోతే చచ్చిపోవు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ లేయర్ చిక్ ఫీడ్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనం ప్రాపర్గా వ్యాక్సిన్ వేస్తాం. ఆ వ్యాక్సిన్ వేస్తున్న వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. లస్ లసోటా వ్యాక్సిన్ వేస్తాం, ఐబీడీ వ్యాక్సిన్ వేస్తాం, ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ వేస్తాం. ఈ మూడు వ్యాక్సిన్స్ కంపల్సరీ. ఒకటి లసోటా వ్యాక్సిన్, ఒకటి ఐబీడీ వ్యాక్సిన్, ఒకటి ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్. ఎందుకు అంటే చాలామంది ఫోల్ ఫ్యాక్స్ వచ్చి చనిపోతున్నాయి కోడి పిల్లలు. చాలామంది ఫోల్ ఫ్యాక్స్ వచ్చి చనిపోతున్నాయి కోడి పిల్లలు. సో ఫోల్ ఫ్యాక్స్ వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఏం చేద్దామన్నా ఏం ఉండదు. కాబట్టి ట్వంటీ వన్ డేస్ అప్పుడు కంపల్సరీ ఆ fowl pox vaccine zero point two M L అయితే నెక్కు పైన వేయాలి. మీకు ఎలా వేయాలో తెలియకుంటే ఈ వీడియో అయిపోయాక ఎండ్ స్క్రీన్లో ఒక బాక్స్ కనిపిస్తుంది, ఆ బాక్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఆ తల్లి వ్యాక్సిన్ ఎంత ఎంఎల్ వేయాలి, ఎలా వేయాలి, ఎప్పుడు వేయాలి, ఎన్నిసార్లు వేయాలి అనే దాని గురించి అయితే డీప్గా నేను మీకు చేసే మన ఛానల్లో చూపిస్తాను. ఆ ఎండ్ స్క్రీన్ ఆన్ చేసి ఆన్ చేయండి. వీడియో అయిపోయినాక ఒక బాక్స్ వస్తుంది, ఎండ్ స్క్రీన్, ఆ ఎండ్ స్క్రీన్ అంటారు. అది టచ్ చేస్తే కనుక మీకు ఆ వ్యాక్సిన్ ఎలా వేయాలనేది అయితే తెలుస్తుంది. చూడండి, జాతి కోళ్ళ గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని అయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఒక లైక్ కొడితే మాత్రం మీకు బాగుంటుంది, ప్లస్ నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మన ఇప్పుడు పన్నెండు కోడి పదకొండు కోడి పిల్లలు అయితే వచ్చినాయి. ఇవైతే అమ్మకానికి అయితే కావు, ఇవి మనమే పెంచుకుంటాము ఈ బ్యాచ్. నెక్స్ట్ వచ్చే బ్యాచ్ మాత్రం ఎవరికైనా కావాలంటే అమ్మేస్తాము. ఇప్పుడైతే పదకొండు ఉన్నాయి. ఈ పదకొండింటి కూడా పేరు మేల్ పేరెంట్ బాడీ అయితే ఒకటే పచ్చకాకితో క్రాసింగ్ చేయించాము. ఆ పచ్చకాకిని మనం భీమారం నుండి అయితే తీసుకొచ్చాము ఆ పచ్చకాకిని. ఆ పచ్చకాకి పిల్లలే ఇవన్నీ కూడా. ఆ పచ్చకాకి ఫోటో కావాలంటే ఆ డిస్ప్లే పైన కనిపిస్తుంది, మీరు చూడండి. ఆ పచ్చకాకి ఎలా ఉందో చూడండి, దాని పిల్లలే ఇవన్నీ కూడా. తర్వాత మళ్ళీ కలర్ చేంజ్ అయితే ఇది పర్మనెంట్ కలర్ అయితే కాదు. ఆల్రెడీ కొన్ని పిల్లలు పచ్చకాకి కలర్ కనిపిస్తున్నాయి. కెమెరాలో అంత క్లియర్గా కనిపిస్తున్నాయో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం పచ్చకాకి పిల్లలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. అవి పచ్చకాకి అవుతాయి, ఎందుకంటే అది పేరెంట్ పచ్చకాకి కాబట్టి అవి కూడా పచ్చకాకి అవుతుంది. ఇందులో ఎన్ని పచ్చకాకులు అవుతాయో ఎన్ని కాకులు అవుతాయో అయితే మనకైతే తెలియదు. ఎక్కువ పచ్చకాకి కలర్ అంటే నాకు ఇష్టం. వీడియోస్ అయితే చూస్తూ ఉండండి, తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి.